హలో అండి, welcome to our channel. ఈరోజైతే మీ ముందుకు ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఒక వీడియో తీసుకొస్తున్నాను. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వీడియో మాత్రం కంప్లీట్గా చూడండి. ఈరోజైతే ఇందిరమ్మ ఇండ్లు రెండవ విడత ఎప్పుడు అనే విషయంలో చాలా వరకు డిస్కషన్స్ అవుతున్నాయి. గౌరవ సీఎం గారు అనౌన్స్ చేశారు, అట్లానే రెవెన్యూ మినిస్టర్ గారు కూడా అనౌన్స్ చేశారు ఏప్రిల్ నుంచి అని. అది ఎప్పుడు వస్తుంది, ఎట్లా వస్తుంది అనే దాని విషయంలో నేనైతే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను, అది మీతోని షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోలో. అండ్ రెండవది ఏంటి అంటే పెండింగ్ ఎట్ ఎంపీడీఓ అప్రూవల్ అని ఉంటుంది. మనం ఇందిరమ్మ ఇండ్లు వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకున్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు రాని వాళ్ళు వాళ్ళు ఎక్కడ కన్సల్ట్ కావాలి, వాళ్ళు ఏం చేయాలి అనే విషయం దాని మీద కూడా నేను వివరిస్తాను. కంప్లీట్గా వీడియో చూడండి. ముందుగా రెండవ విడత ఎప్పుడు అంటే అనౌన్స్ అయితే జరిగింది, కానీ గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా అయితే ఇంకా రాలేదండి, అనౌన్స్ చేశారు. సో ఏప్రిల్ నుంచి వెళ్ళి వస్తాయి అనేది మనకి విశ్వసనీయ సమాచారం ఉంది. ఎందుకు అంటే ఎంపీటీసీ ఎలక్షన్లు మాత్రం నెక్స్ట్ మంత్ ఆ నెక్స్ట్ మంత్ ఉండవు, ఎందుకంటే ఎగ్జామ్ సీజన్ కాబట్టి. మనకి మార్చ్ ఏప్రిల్లో ఇంటర్ ఎగ్జామ్స్ ఉంటాయి, టెన్త్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి అప్పుడైతే ఎంపీటీసీ ఎలక్షన్లు ఉండవు కాబట్టి రెండో విడత స్టార్ట్ అవుతుంది. అయితే ఇంకొకటి అక్కడ ఏంటి అంటే డౌట్ ఏముంది అంటే మొదటి విడత ఇచ్చినప్పుడు ఇందిరమ్మ కమిటీల ద్వారా ఎమ్మెల్యే ద్వారా శాంక్షన్ ఇచ్చారు, కానీ ఇప్పుడు సర్పంచ్లు వచ్చారు కదా, సో ఎట్లా ఇస్తారనేది మనం వెయిట్ చేయాల్సిందే. అది అఫీషియల్గా వచ్చిన తర్వాత రెండో విడత అనౌన్స్ చేస్తారంట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఫస్ట్ విడతలో కొన్ని రూల్స్ ఉన్నాయి, అవి ఆ రూల్స్ ఇప్పుడు మారే అవకాశాలు ఉన్నాయి. నాకు తెలిసిన సమాచారం ఏంటి అంటే మనకి ఆరు వందల చదరపు అడుగుల విషయంలో పెరగవచ్చు అనేది ఒక అంచనా అంటున్నారు. పెరగవచ్చు, ఆరు వందల నుంచి ఇంకా పెంచవచ్చు అని అంటున్నారు. ఇంకా ఇది ఏప్రిల్ నుండి వస్తుంది. ఇంకా కొంచెం మనకి L three, L one, L two వాళ్ళు ఉంటారు, మూడు లిస్టులు, దాని గురించి మనం మాట్లాడుకుందాం ఇదే వీడియోలో లాస్ట్లో నేను చివరిలో చెప్తా. సో అవి కూడా రూల్స్ కొన్ని చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయనేది మనకి ఇన్ఫర్మేషన్ ఉన్నది. ఇదైతే ఏప్రిల్ నుండి స్టార్ట్ అవుతుంది అని దాదాపు చెప్తున్నారు అందరు ఆఫీసర్స్. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే రెండవ పాయింట్ రెండవ పాయింట్ వచ్చేసి ఆ ఎల్ వన్ లిస్ట్ ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లు రాని వాళ్ళు ఇందిరమ్మ ఇండ్లు వెబ్సైట్కి వెళ్ళినప్పుడు పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ ఉంటే ఏం చేయాలి? ఇది చాలామంది చాలా వీడియోస్ అయితే చేశారండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో పంచుకుంటున్నాను. సో ఇందిరమ్మ ఇండ్లు వెబ్సైట్కి వెళ్ళి ఎవరైతే ఇండ్లు రాని వాళ్ళు సెర్చ్ చేస్తున్నారో అప్పుడు పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ ఉంటే ఏం చేయాలి అని అంటే ఎక్కడ కలవాలి అంటే ఎక్కడ కలవాల్సిన అవసరం లేదండి. నిజానికి ఏంటి అంటే ఇది శాంక్షన్ రాని వాళ్ళకి ఎంపీడీఓ దగ్గర ఆగిపోయిందనమాట. ఎందుకు ఆగిపోయింది, పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ ఎందుకు ఉంది అంటే శాంక్షన్ ఇచ్చేది ఎంపీడీఓ గారి లాగిన్ నుండి ఇస్తారన్నట్టు. సో మీకు ఫస్ట్ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కావాలంటే ఇప్పుడు గ్రామం నుండి కావాలి. సో మీకు శాంక్షన్ కన్ఫర్మ్ అయితే ఎంపీడీఓ గారి లాగిన్ నుండి అప్రూవల్ ఇస్తారనమాట. సో మీరు గమనించాల్సిన విషయ విషయం ఏంటి అంటే ఊళ్ళో ఇందిరమ్మ కమిటీ ద్వారా వచ్చిన వాళ్ళు ఇప్పుడైతే వాళ్ళకు వచ్చినప్పుడు ఫస్ట్ విడతలో ఇందిరమ్మ కమిటీ ద్వారా ఎమ్మెల్యే ద్వారా వచ్చినప్పుడు కన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి పోతుంది అంటే ఎంపీడీఓ లాగిన్ల నుంచి కన్ఫర్మేషన్ కన్ఫర్మేషన్ పోతుంది అనమాట. వాళ్ళు అప్రూవల్ ఇస్తే అది కలెక్టర్ దగ్గరికి పోయి కలెక్టర్ నుండి రిటర్న్ వస్తుంది అనమాట యాప్లోకి. సో ఇదన్నమాట అసలు ప్రాసెస్. అక్కడ ఎందుకు ఉంటుంది పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అంటే అదన్నమాట సంగతి. సో వాళ్ళు ఇంకొకటి ఏంటంటే అట్లా ఉంటే అర్థం ఏంటిది అంటే వాళ్ళు ఎలిజిబుల్. ఎందుకు ఎలిజిబుల్ అంటే ఎల్ వన్ అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నది ఎలిజిబుల్ ఎట్లా అంటే మనకి ఇందిరమ్మ యాప్ సర్వే జరిగినప్పుడు ఫోటోలు తీసిర్రు, స్లాప్ ఉన్న ఇళ్ళ, పెంకుటిల్ల, రేకుల గుడిసెలు ఉన్నారా అని. వాళ్ళందరినీ కలిపి మనకి మూడు లిస్టులుగా డివైడ్ చేసిరండి. అది L one, L two, L three. L one అంటే స్లాబ్ లేని ఇండ్లు, ఎల్ టూ అంటే ఇల్లు కట్టుకోవడానికి స్థలం కూడా లేదు అని చెప్పిన వారి లిస్ట్ అనమాట. ఎల్ త్రీ అంటే స్లాబ్లు ఉన్న వారి ఇల్లు. సో ఇక్కడ ఎల్ వన్ అంటే ఎలిజిబుల్, ఎల్ టూ అన్న ఎలిజిబులే, వీళ్ళిద్దరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వచ్చు అనమాట. సో ఎల్ త్రీ అనేది ఏంటంటే స్లాబ్ ఇండ్లు కాబట్టి వాళ్ళకి ఇల్లు ఇయ్యరు. సో ఇది అండి మీరు గమనించాల్సిన విషయం. మీరు ఎల్ త్రీలో ఉన్నారా, ఎల్ టూలో ఉన్నారా, ఎల్ వన్లో ఉన్నారా, ఇందిరమ్మ ఇండ్లు వెబ్సైట్కి వెళ్తే ఒకసారి కనిపిస్తుంది. ఎల్ వన్ ఉన్న వాళ్ళకే M P D O approval for M P D O pending at M P M P D O అని మనకి కనిపిస్తుంది అనమాట. సో వీళ్ళు ఎలిజిబుల్ అనమాట. అంటే నెక్స్ట్ లీస్ట్కి మనం ఎలిజిబుల్ ఇవ్వడానికి రెడీగా. ఎల్ టూ వాళ్ళు కూడా ఎలిజిబుల్, వాళ్ళు రెడీగా అనమాట. సో మీకు M P D O pending at M P D O approval ఉంటే మీరు ఎల్ వన్లో ఉన్నారని అర్థం, మీరు వెయిట్ చేయమని అర్థం. మీరు అయితే ఎల్ వన్ వాళ్ళు ఎమ్మెల్యే ద్వారా అప్రూవల్కి వచ్చిన మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తారండి. అంటే రీవెరిఫికేషన్ చేసి వాళ్ళు నిజంగా అర్హులేనా అని ఆ తర్వాత ఫైనల్ శాంక్షన్ ఇస్తారన్నమాట. ఒకవేళ మీరు ఎల్ త్రీలో ఉండి రికమెండేషన్లో శాంక్షన్ తీసుకున్న వాళ్ళకి బిల్లు మాత్రం ఇబ్బందులు అవుతున్నాయి. ప్రజెంట్ మొదటి విడతలో జిఎంఎఫ్ పెండింగ్ ఉండి చాలామంది ఎల్ త్రీ వాళ్ళే వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఫైనల్గా స్టేట్ లెవెల్లో వాళ్ళని ఫిల్టర్ చేసి చూస్తున్నారన్నమాట. సో ఎల్ త్రీ వాళ్ళు ఎవరెవరు ఉంటారంటే వాళ్ళ వాళ్ళ యొక్క త్రీ సిక్స్టీ డిగ్రీస్ గవర్నమెంట్ దగ్గర యాప్ ఉంటుంది, దాంట్లో చూస్తారు అన్నట్టు. చూసి వాళ్ళని ఎల్ త్రీలో వేస్తారు. ఎల్ త్రీ గురించి నేనైతే ఒక వీడియో చేస్తాను. Thank you అండి, thank you very much.